అందరికీ నమస్కారం అండి. Vijayawada Auction Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో కేవలం 16 లక్షలకే మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట, రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో ఒక్కసారి మీరు చూస్తే కానీ తప్పకుండా నచ్చుతుందండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి ఫ్లాట్ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి పెడుతున్నామండి. సో అవి కూడా మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో కానూరు విలేజ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 750 SFT ఇచ్చారండి. బైక్ పార్కింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇక్కడ దీంట్లో లిఫ్ట్ కూడా ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇది లిఫ్ట్ ఇచ్చారనమాట. మనకి ఫ్లాట్ పక్కనే వస్తుంది లిఫ్ట్ అనేది. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలానే చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారనమాట. పక్కనే మనకి కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి. సో రెడీ టు మూవ్ house అనమాట అండి. ఫ్లాట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు చూస్తే కానీ తప్పకుండా నచ్చుతుందండి ఫ్లాట్ అనేది. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి ఫ్లాట్ అనేది. మనకి కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కే ఈ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక మంచి బంపర్ ఆఫర్ సేల్ అనమాట. అస్సలు వదులుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేస్తే మేము డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూ గోడలకి వాల్ స్క్వేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో చూస్తున్నారు కదండి, పక్కనే దీనికి వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారనమాట. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. సో చూస్తున్నారు కదండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందుట్లో మనకి సీలింగ్ వర్క్ ఒకటే చేయలేదన్నమాట అండి. మిగతా అన్నీ కూడా రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో అటాచ్డ్ బాత్రూంలో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో గోడలకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చి ఇండియన్ బేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో చాలా బాగుందండి. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారనమాట. సో చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇదంతా కూడా మనకి కబోర్డ్ వర్క్స్ కూడా చేయించుంది.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి హాల్లోనే హ్యాండ్ బేసిన్ అనేది కూడా ఇచ్చారనమాట అండి, హ్యాండ్ వాష్ కోసం. ఇది కిచెన్ అనమాట. గ్యాస్ కట్ ఉందండి, పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందన్నమాట. గ్యాస్ కట్ పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఉందండి. సో చుట్టూరా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట. సో చాలా బాగుందన్నమాట అండి. కిచెన్ స్పేస్ కూడా మనకి చాలా పెద్దగా ఇచ్చారు. ఇది పక్కనే మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అని ఇచ్చేసారు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. అలాగే మనకి బాల్కనీ వ్యూ కూడా ఇటే వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. Balcony space cum utility space అనమాట అండి ఇది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండో అనేది ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో చూడొచ్చు, బాత్రూమ్ స్పేస్ కూడా చాలా బాగానే పెద్దది ఇచ్చారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చి వెస్ట్రన్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది మనకి కేవలం 16 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ దూరంలో ఉండే కానూరు విలేజ్లో సేల్కి అయితే వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది 16 లక్షల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 17 కావచ్చు, 18 కావచ్చు, 20 దాకా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇటు స్కూల్స్కి, కాలేజెస్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. అలాగే హాస్పిటల్స్కి మరియు మెడికల్స్కి కూడా చాలా దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.